దేశ వ్యాప్త సమ్మేళనంలో భాగంగా నాయుడుపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలోని అంగన్వాడీ ఉద్యోగ మహిళలు సిఐటియు నాయకులు ముకుంద ఆధ్వర్యంలో నాయుడుపేట అంబేద్కర్ విగ్రహం సెంటర్ లో నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు మొబైల్ యాప్స్ లో సతమతమవుతున్న అంగన్వాడీ ఉద్యోగులు ఈ రోజు నిరసనకు దిగి వారి యొక్క గోడును ప్రభుత్వానికి తెలియపరచడం జరిగింది అధిక శ్రమ చేస్తున్నామని మా యొక్క వేతనాన్ని పెంపొందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ మొబైల్ యాప్స్ ద్వారా పనిచేయడానికి చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు ప్రభుత్వం దృష్టి సారించి మొబైల్ యాప్స్ ను తొలగించాలని అన్ని యాప్లు ఒకే యాప్ లో వచ్చే చిత్రీకరించాలని గ్రామీణ ప్రాంత అంగన్వాడీ స్కూళ్ల వద్ద నెట్ సౌకర్యం కల్పించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు దేశవ్యాప్త సౌమ్య సందర్భంగా నాయుడుపేట ఐసిరెస్ ప్రాజెక్టు ప్రాజెక్ట్ లో ఉన్న అంగన్వాడి టీచర్స్ కానీ ఆయాలు కానీ ఈ రోజు మేము ఈ దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనడం జరిగింది ఎందుకంటే గత సంవత్సరం నుంచి మేము గతంలో కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై రెండు రోజులు సమ్మె చేశాం కానీ ఎటువంటి ఫలితం లేదు ఎందుకంటే మాకు కనీస వేతనాలు అమలు చేయమని మాకు పదకొండు వేల ఐదు వందలు మాకు అసలు చాలు మా కుటుంబానికి చాలు మేము పిల్లలకి కూరగాయలు అవన్నీ బాగా వేసేదానికి మాకు సరిపోతుంది ఎందుకంటే కూరగాయలు ఒక బిడ్డకి వచ్చి ఒక రూపాయ అలా అయితే పది మంది ఇరవై మంది ఉండే పిల్లలకి ఎక్కువ అవుతుంది వాటికే పెట్టేస్తున్నాం మా కుటుంబం జరిగేదానికి కనీస వేతనం మాకు ఇవ్వండి మా శ్రమకు పెద్ద ఫలితం ఇవ్వమని మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా మాకు పల్లెల్లో నచ్చ సౌకర్యం లేదు కొన్ని యాప్లు ఇచ్చారు ఆ యాప్కి మాకు నెట్ సౌకర్యం లేక అది సరిగ్గా చేయలేక ప్రభుత్వానికి అధికారిక మధ్యలో మేము బ్యాట్ బాల్ తో ఆడుకున్నట్టు బ్యాట్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు అంగీ ఈ యాప్ల ద్వారా అందుకని మాకు సులువుగా అయ్యే కలిసి ఒకే యాప్ పెట్టండి మాకు నెట్ సౌకర్యం పన్నెంలో కల్పించండి అని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము మాకు వేతనం పెంచమని మరీ మరీ అడుగుతున్నాము మాకు న్వెంట్స్ బిల్స్ కూడా పెంచాలి మాకు చాలట్లేదు ఆయిల్ కూడా పిల్లలకు మాగాడు పెంచాలి ఐదు అంటే మాకు చాలట్లేదు మరి పులిహారు విజిటేబుల్ రైస్ కి అసలు పాలట్లేదు మాకు చేద్ద పడుతుంది ఇవన్నీ ప్రభుత్వం ఆలోచించేయండి ముఖ్యంగా మాకు జీవితం పెంచేంత వరకు మేము ఈ నిరసన కార్యక్రమం చేపడుతూనే ఉంటాం ఇది ఆరంభం మాత్రమే అంతం ఎప్పుడు ఉంటుందో తెలియదు మా పట్ట నింపండి ఈ ప్రభుత్వానికి మరీ మరీ మేము వినిపించుకుంటున్నాం మాకు ఆకలి కేటయ్యే నేను ఎర్ర టెండర్లో గాని గాలికి వానకు కూడా పోర్చుకొని మేము నిలబడి మిమ్మల్ని బతిమలాడుతున్నాం ఎందుకంటే మా శ్రమ దాల్చుకుంటా మా శ్రమకు తగ్గ ఫలితి మిమ్మల్ని మేము అడుగుతున్నాం అంగన్వాడీలు బ్లాక్ చేరలకు వాళ్ళ సమస్యలపై నిరసన తెలియజేస్తున్నాం ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అదేవిధంగా యాప్లతో సతమతం అయిపోతున్నారు గ్రామాలలో పోతే టవర్ రాక నానా ఇబ్బందులు పడుతున్నారు ఆ యాప్ రద్దు చేయాలని కూడా మేము చెప్తున్నాము అదే విధంగా అన్ని ధరలు పెరుగుతున్నాయే గాని అంగన్వాడి జీతం మాత్రం పెరగడం లేదు వచ్చిన ప్రభుత్వం అంతా మమ్మల్ని గెలిపించండి మీ జీతాలు పెంచుతాము మీ డిమాండ్స్ అన్ని నెరవేరుస్తామని చెప్తున్నారే గాని ఓట్లేసి గెలిపించిన తర్వాత అంగన్వాడీ వర్కర్లు ఆడున్నారు టీచర్లు ఏడున్నారని పట్టించుకునే విధానమే లేకుండా పోతుంది ఇదే విధానాలుగానే కొనసాగితే రాబోయే రోజుల్లో ఈ అధికార పార్టీకి గుడ్డు చెప్తారని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పటికైనా అంగన్వాడీ డిమాండ్స్ ను నెరవేర్చాలని కోరుకుంటున్నారు